నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి కల్పించే దిశగా బ్యాంకుల ద్వారా విరివిగా రుణాలు అందించాలని నాగర్ కర్నూలు పార్లమెంట్ సభ్యులు డాక్టర్ మల్లు రవి అన్నారు. శనివారం కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో నాగర్ కర్నూలు పార్లమెంట్ సభ్యులు దిశ కమిటీ చైర్మన్ డాక్టర్ మల్లు రవి అధ్యక్షతన జిల్లా అభివృద్ధి సమన్వయ మరియు పర్యవేక్షణ కమిటీ సమావేశాన్ని అలంపూర్ శాసనసభ్యులు విజయుడు, జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ తో కలిసి నిర్వహించారు. ఈ సందర్భంగా పార్లమెంట్ సభ్యులు మల్లు రవి మాట్లాడారు.
చైర్పర్సన్ గారికి, ఏసీ గారికి, ఏసీఎఫ్ గారికి, దిశ కమిటీ మెంబర్స్కి, ఆల్ జిల్లా అధికారులకి, బ్యాంకింగ్ రిప్రజెంటేటివ్ అందరికీ కూడా నమస్కారం. సో మనం కొత్త లోక్సభ వచ్చిన తర్వాత ఫస్ట్ దిశ కమిటీ మీటింగ్ మనం పెడుతున్నాము. సో ఈ దిశ కమిటీ మీటింగ్ మనకి District Development Coordination and Monitoring Committee. So ఈ కమిటీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే developmental coordination. So different departments ఏమున్నాయి, మన రూరల్ డెవలప్మెంట్ మెయిన్ డిపార్ట్మెంట్, దాంతోపాటు అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఆ local bodies, MP and member of Legislative Assembly. So all three bodies, public representatives, all developmental వర్క్స్ని మనం రివ్యూ చేసి టోటల్ అరౌండ్ 22 డిపార్ట్మెంట్స్, తర్వాత నాలుగు మున్సిపాలిటీస్ అన్ని దానికి రివ్యూ జరుగుతుంది. అలాగే 21stకి మన లోన్ మేళా రిలేటెడ్ కూడా ఈరోజు రివ్యూ చేస్తారు. దానికి బ్యాంకర్స్ని కూడా పిలవడం జరిగింది. సో ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా sir, as chairperson I request you sir, first మనం
మా దిశ కమిటీ మెంబర్ సరితమ్మ గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, ఇక్కడ డైరెక్టర్ డిసిసిబి రంగారెడ్డి గారికి, ఈ వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, వేదిక మీద ఉన్నటువంటి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. దిశ కమిటీ మీటింగ్ మనం ఎప్పుడూ పెట్టుకోవాల్సి ఉండేది. ఆ మీటింగ్ పెట్టడానికి నాకు సమయం అడ్జస్ట్ కాక ఈరోజు పెట్టుకోవడం జరిగింది. ఈ మీటింగ్ కూడా పార్లమెంట్ ఉంటే మళ్ళీ పోస్ట్పోన్ అయింది, మీరు వస్తున్నారా లేదని పీడీ గారు అడిగారు. నేను పీడీ గారికి చెప్పాను, ఇప్పటికే 2-3 సార్లు పోస్ట్పోన్ అయింది, మళ్ళీ పోస్ట్పోన్ చేస్తే అసలు ఈ మీటింగ్ పెడతారా లేదని అనుమానం వస్తుంది అందరికీ. అందుకని ఈరోజు పార్లమెంట్ ఉన్నా కూడా ఇక్కడికి వస్తానని చెప్పాను. అదే మాట కలెక్టర్ గారు కూడా చెప్పాను. I'm very much thankful.
ప్రైవేట్ బ్యాంక్స్, HDFC రెండు బ్యాంకులు ఉన్నాయి. 32 ఉంటే ఏంటి క్రోర్ చేశారు, కరెక్టేనా?
కరెక్టే, కరెక్టే అండి.
మళ్ళీ అన్ని లోన్స్ ఇచ్చారా? Very good. ఇది కూడా అట్లే ఉంది. అగ్రికల్చరల్ లైన్లో 110 కోట్లు ఉంటే 157 కోట్లు ఇచ్చారు, కరెక్టేనా?
Correct sir.
Very good. ముద్రాలో 50 మందికి ఇస్తే తక్కువ తక్కువ ఇస్తే 4-5 కోట్లు కూడా కావాలి.
Yes sir.
మీరు ఒక ప్రైమ్ మినిస్టర్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ కూడా మినిమం ఒకటి చిన్న బ్యాంకులు అని చెప్పి. అందరికీ నమస్కారం. ఈ బ్యాంకుల మీద ఎందుకు ఎక్కువ టైం తీసుకున్నామంటే రేపు లోన్ మేళ ఒకటి, తర్వాత దీనివల్ల employment, self employment, employment generation జరుగుతుంది కాబట్టి మాట్లాడటం జరిగింది. ఏదైనా చిన్న చిన్న జరగకుండా ఉంటే ఆ ఎల్ఈఎం గారు, ఎస్బీఐఆర్ఎం గారు ఉన్నారు, వారితో మాట్లాడుకుంటాం. నా దగ్గర ఉంది కానీ మీరు పక్కకు ఇస్తారు. మీరు ఎస్బీఐ, ఈబీఐ.
సో నిన్న కూడా మనం డిస్కస్ చేసినట్టు ఇప్పుడు ఈ టార్గెట్స్ ఏమున్నాయి ఖచ్చితంగా అచీవ్ కావాలి. మోస్ట్ ఇంపార్టెంట్లీ మనకి ఆ ఎస్సీ యూటిలైజేషన్ సర్టిఫికేట్ మనం లాస్ట్ టైం కూడా డిస్కస్ చేసినాము. That is very bad. Almost 100 ఉంటే ఇప్పుడు 25 వరకు వచ్చినది. ఇప్పుడు ఎంపీ గారు చెప్పినట్టు బై 21st ఇదంతా కూడా క్లియర్ కావాలి. సో ఏమేమి పెండింగ్ ఉంటాయి, సో గ్రౌండింగ్ అయ్యి ఉంటే యూటిలైజేషన్.